యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణా వరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవై సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేష జాడ్యావహ. సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేష జాడ్యావహ. రసజ్ఞులు, గుణగ్రహణ పారణులైన DoordarshanSaptagiri ప్రేక్షకులకు నమస్సుమాంజలి. వివిధ తత్వవేది వేదవ్యాసుడాదిముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుడు విశ్వజనీనమై పరగ చేసే భారతంబు. విశ్వజనీనమైన ఈ మహాభారతాన్ని వ్యాస మహర్షి వినూత్నంగా తీర్చిదిద్దడం కాకుండా సమాజానికి దగ్గరగా, సమాజానికి అనుగుణమైనటువంటి యొక్క మార్గాన్ని చూపే సామాజిక చైతన్యానికి ప్రతీకగా కవిత్రయం వారు మహాభారతాన్ని ప్రజలకు అందించారు. అందుకోసమే పంచమ వేదంగా మనం మహాభారతాన్ని విశిష్టంగా చెప్పుకుంటున్నాం. అందున తెలుగు భారతం ఒక భారతావనికే కాదు, ప్రపంచ భాషలన్నిటిలో కూడా మహాభారతం విశిష్టమైన స్థానాన్ని అధిరోహించింది. మహాభారతంలోని విదురుని పాత్ర ఒక విశిష్టమైనదిగా మనం చెప్పుకుంటూ వస్తాం. ఎందుకంటే ఒక ప్రవచనకర్తగా విదురుడు ఒక మహారాజు అయినటువంటి యొక్క ధృతరాష్ట్ర మహారాజునికి వినిపిస్తున్నాడంటే, ఒక శ్రోతగా ధృతరాష్ట్ర మహారాజు నీతి ధర్మాలు వింటున్నాడంటే చాలా విశేషంగా చెప్తారు. అంటే ప్రవచనకర్త అయిన విదురుడు ధర్మనీతిపరుడు, సమతా గుణ సంశోభితుడు, పరేంగితజ్ఞుడు, దీర్ఘశాలి. ఇటువంటి వ్యక్తి చెప్తున్న మాటలు మనం వినాలే కానీ వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు కాదండి. చెప్పాలంటే కూడా ఒక మనకు అర్హత ఉండాలి, మాట్లాడాలంటే అర్హత ఉండాలంటారు చూసారా చాలా విశేషాల్లో మనకి. అట్లాగే విదురుడికి అర్హత ఏమిటి అని ఆలోచించినప్పుడు యమధర్మరాజు స్వరూపం. అందుకోసమే నీతికి, న్యాయానికి, ధర్మానికి ప్రతీక ఏ అనుక్షణం ధర్మతత్వంతోనే విరాజమానం అవుతున్నటువంటి విదురుడు ధృతరాష్ట్రుడికి ఉపదేశార్హత కలిగినటువంటి మహామనిషిగా మనం మహాభారతం కనిపిస్తుంది మనకి.
అంతేకాకుండా తిక్కన సోమయాజి గారు ఒక్కొక్క పద్యాన్ని రసరమ్యంగా, రసగుళికలుగా, ఒక సూత్రప్రాయంగానే కాకుండా కూడా ఒక సముచితమైన అర్థాన్ని కలుగజేసే విధంగా సామాన్య మానవుడికి కూడా అర్థమయ్యే రీతిలో ఆయన వర్ణించిన తీరు దాటికి నేటికి మరీ నాటికి మార్గదర్శకం అనటంలో ఏమాత్రం సందేహం లేదు. ఈయన సమాజంలో ఉన్నటువంటి యొక్క సప్త వ్యసనాలు ఉన్నాయి. ఇవి చాలా దుష్టమైనవి, దుర్మార్గమైనవి, మనిషిని అధపాతాళానికి తొక్కగలిగిన సమర్థనీయమైనవి సప్త వ్యసనాలు. ఈ సప్త వ్యసనాలను అంటే మనకు తెలియదా, విరుడు చెప్పాలా అంటే సప్త వ్యసనాలు ఏమేంటి అనేది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఈనాడు మనం చూస్తున్న సామాజిక దృక్పథం, సామాజిక స్పృహ కలిగిన ప్రతి మనిషి కూడా తను తెలుసుకుందే నిజమంటున్నాడు, తను తెలుసుకుందే ఇదే ధర్మం అంటున్నాడు. తను తెలుసుకోవటానికి ప్రయత్నం చేయటం లేదండి. ఈనాడు సమాజంలో ప్రతి వ్యక్తి తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాతనే ఏదైనా చేయగలడు. ప్రతి వ్యక్తికి ఈనాడు ప్రశ్నార్థకం లేదు. ప్రశ్నతోడ పుట్టు ప్రాభవము, ప్రశ్నతోడ పెరుగు ప్రభవము, ప్రశ్న లేని బ్రతుకు ప్రశ్నార్థకము అంటాడు నార్ల వెంకటేశ్వరరావు గారు. ప్రశ్నతోడ పుట్టు పరిణత జ్ఞానం. ఒకదాన్ని మనం ప్రశ్నించడం వల్ల కొన్ని విధానం మనకు తెలుసు. అంటే ధృతరాష్ట్ర మహారాజు లాంటి వాడికి కూడా విదురుణ్ణి ప్రశ్నిస్తున్నాడు చూసారా. కొన్ని విషయాలకు వచ్చేటప్పుడు నువ్వే ఇట్లా చెప్తా ఉంటాయా దిక్కుకు, నాకు నా మొరాలకించు, నా బాధ తీర్చు అని ఎప్పటికప్పుడు ఏ పద్యం చెప్పినా కూడా ఆ పద్యాన్ని తగినట్లుగా మాట్లాడుతుంటాడు ధృతరాష్ట్రుడు. ఎన్ని చెప్పినా కూడా విదురుడు మాత్రం ఏమాత్రం అటు ఇటు అని మాత్రం మాట్లాడండి. మనం విదురుడి యొక్క ఔన్నత్యాన్ని మన మహాభారతంలో చూసినప్పుడు, కానీ ఒక్కొక్కరికి మన సమాజంలో చూస్తున్నామండి, ఇది అది అది అని చెప్తుంటాం. బాబు ఇట్లా ఉండు బాబు, ఇట్లా ఉండమ్మా, ఇట్లా చేయండి అమ్మా అని ఈ విధంగా చెప్తుంటాం. కానీ మన మాట వాళ్ళు వింటారా? తల్లిదండ్రుల మాటే వినని పిల్లలు, మాస్టర్ల మాటలే వినని పిల్లలు సమాజంలో ఎవరో చెప్తే వింటారా చెప్పండి? వింటారని చెప్పడం అనేది అతని ధర్మం, వినకపోతే మన కర్మం. అందువలన ఈ ధృతరాష్ట్రుడుగా విన్నట్టు నటించిన, విన్నదాన్ని అనుసరించకపోయినా విదురుడు చెప్తూనే ఉన్నాడు. అలాగే మహాభారతంలో కూడా విదురుడు ఎన్ని చెప్పినా కూడా చివరికి ధృతరాష్ట్రుడు వినడు. విన్నట్టు నటిస్తాడే కానీ వినడు. ఎందుకు వింటలేదండి అని మనం ఆలోచించినప్పుడు పుత్ర మీదన్న మమకారం, పుత్ర మమకారం మించిన మమకారం ఇంకోటి లేదండి. ఆ పుత్రుడి ఔన్నత్యం కోసమే చూసే ప్రతి తండ్రి కూడా కొడుకు తప్పు చేసినా కూడా తప్పును శిక్షించకుండా ఉండే ప్రతి తండ్రికి పట్టే గతి కూడా ధృతరాష్ట్ర మహారాజుకి పడుతుంది చివరికి. ఎన్ని చేసినా కూడా విదురుడు చెప్పకుండా మానుకున్నాడా? ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఏది ప్రస్తుతమో ఏది అప్రస్తుతమో కూడా ధృతరాష్ట్ర మహారాజుని మంత్రి సత్తముడుగా సందేశం చేస్తూనే ఉన్నాడు.
ఈ సందేశం చేస్తున్నప్పుడు ఇతను వింటే విన్నట్టు నటిస్తున్నా కానీ వింటలేదని తర్వాత ఇంకా మనం గమనించాల్సింది లేదండి. వింటున్నాడా లేదని అనుకోవాలా, చెప్పేస్తున్నాడు. ఈ సమాజానికి కావాలి. ఈనాటి ధృతరాష్ట్రులు లాంటి వ్యక్తులకు సమాజంలో చాలామంది ఉన్నారు, విదురులు లాంటి వ్యక్తులు కూడా చాలామంది సమాజంలో ఉన్నారు. మనకి ఈ సమాజంలో ఉన్న వాళ్ళకి సామాజిక చైతన్యం కలిగించడానికి ప్రతి వ్యక్తి కూడా సమాజంలో ఒక మనిషే. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ధారపోసా. ప్రతి వ్యక్తి తను ఈ సమాజంలో నేను ఒక మనిషినే, నేను ఒక తప్పు చేస్తే ఆ తప్పు పది మంది శిక్షించబడతాము అనే భయం అనేది మనిషికి కలగాలి. భయము భక్తి ఏదోటి ఉండాలంటారు చూసారా. ఈనాడు ఏది లేకుండా పోవటం వల్ల ఈనాడు సమాజం భయంకరంగా తయారవుతుంది. కానీ మనం చేసే వ్యసనాలు అనేవి వ్యక్తిని అనుసరించాలే కానీ వ్యక్తిని మించిపోకూడదు. ఈనాడు మన వ్యసనం చూడండి, ఎక్కువగా మాట అన్ని వ్యసనాలే. దుష్ట అంటే మంచిగా మాట్లాడడం కూడా వ్యసనం కాదా అంటే ఏంటి, ఎక్కువగా మాట్లాడేది ఏదైనా కూడా వ్యసనమే. కానీ వ్యసనానికి మనం బానిసలు కారాదు, మనకు ఆ వ్యసనం బానిస కావాలి అనేది మన నైతిక ధర్మం, నైతిక తత్వం కూడా మనం గమనించాం. అలాగే ధృతరాష్ట్ర మహారాజు చెప్తూ, వెలది జూదంబు పానంబు వేట పలుకు ప్రలదంబును దండంబు పరుసదనము సొమ్ము నిష్ప్రయోజనముగా వమ్ము సేతయనడు సప్త వ్యసనముల జనరోదగులా. కానీ ఈ విషయాలు ధృతరాష్ట్ర మహారాజుకి ఎందుకు చెప్తున్నాడు విదురుడు? కానీ విదురుడు చెప్పే నీతుల్లో హితోక్తులు ఉంటాయి, రాజనీతి ఉంటుంది, సామాజిక నీతి ఉంటుంది, తర్వాత సౌందర్యపూరితమైన వాతావరణం మనకు కనిపిస్తుంది, ఒక చైతన్యం కనిపిస్తుంది. ఇవన్నీ కూడా విదురు నీతిలో సంక్షిప్తంగా అంతర్లీనంగా మనకు ప్రవహిస్తూనే అనుస్యూతంగా ప్రవహిస్తూనే ఉంటాయి. దీంట్లోనే గొప్పతనం అదేనండి. విదుర నీతి ఎందుకు చేయాలి మనకు అందరు చెప్పలేదంటే, ఈ విదుర నీతికి సాక్ష్యంగా మనం గమనించినప్పుడు ఒక రాజ చాణక్యుని అర్థశాస్త్రంలో కూడా చాలా నీతులు మనకు కనిపిస్తాయండి. వాటన్ని క్రోడీకరించిన విధానమే తిక్కన సోమయాజి గారు ఈ విధంగా అవన్నీ క్రోడీకరించుకుని తీసుకొచ్చారు అనే మాటలు మనకు కనిపిస్తాయి. ఈ విదుర నీతి చాలా నీతులకు మార్గదర్శకంగా, చాలా శతకాలకు మార్గదర్శకంగా కూడా మనం అనేక మంది విమర్శకులు చెప్తున్నారు. అందువలన ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, వెలది అంటే మనందరికీ తెలుసు, ఒక వేశ్య. వేశ్య దృక్పథం ఎలా ఉంటుంది? రామ్మ కానీ పోమ్మ ఉండదు. అంటే వ్యక్తిలో ఉన్న బలహీనతను, వ్యక్తిలో ఉన్న ఔన్నత్యాన్ని, మంచిని, గుణాలను ఇవన్నీ కూడా దిగజార్చే విధంగా తయారు చేయడానికి వెలది ప్రవర్తించినప్పుడు, అందుకోసం కళకూరు నారాయణరావు గారు చింతామణి నాటకంలో అంటాడు, వేశ్యకాటు వలన జనుని ప్రాణములు పాముకాటు వలన ప్రాణములు మాత్రమే వాయు, వేశ్యకాటు వలన జనుని యశము కీర్తి ఆయు అన్నియు తుదంటవాయు నిజము ఆనాడు సమాజంలో ఉన్న దుర్మార్గమైన భావాలని, దుష్టమైన భావాలను ఆనాడు ఒక నాటకం ఎలాగైతే ఎలాగైతే వీటిని క్రోడీకరిస్తూ ఎలాగైతే శిక్ష విధించాలి అనే భావన ఎట్లయితే కలిగిందో అదేవిధంగా ధృతరాష్ట్ర మహారాజుని విషయంలో కూడా విదురుడు ఆనాడే ఈ నీతులు చెప్పడం జరిగింది. వెలది ఇది చాలా మానవ నడక, ఇదొక ఈనాడు ఫ్యాషన్ అంటున్నారు, ఆనాటి నుంచి ఉందండి ఇది, ఈనాడు కొత్తగా కాదు. ఈనాడు ఉండడం వలన కొన్ని మనకు కనిపిస్తున్నాయి, ఈనాడు అనేక రకాల వ్యాధులు వస్తున్నాయని మనకు చెప్తూ వస్తున్నారు. కానీ ఒకనాడు వేశ్యాగమనం అనేది ఒక విశిష్టంగా ఒక ప్రిస్టేజ్ ఇష్యూగా ఆనాడు ఉండేది. రాజులు అంతే, రాజులకు అనేకమైన భార్య బహుభార్యనే ఉండేది. వాళ్ళే కదా మేమేంటి తక్కువ అని కొంచెం డబ్బులు ఉన్నవాడి కానీ ఎవడైనా కూడా ఒక వేశ్యని వేశ్యాగమనం అంటూ ఆనాడు చేయడం జరిగేది. వేశ్య వల్ల కలిగే నష్టం ఇప్పుడే మనం చెప్పుకున్నాం. ఒక పాము వల్ల కాటు వేసినా కూడా అంతవరకే ప్రాణాలు పోతాయి. కానీ ప్రాణమైతే మనిషి ఎందుకండి ఇంకా అనుకోవచ్చు. కానీ మనిషిలో ఉన్న సర్వం తుదంటవాయు నిజము, శక్తి, ఐశ్వర్యం, ఆరోగ్యం ఇవన్నీ కూడా తుదంటపోతాయి. అలాగే మనకు జూదం చూశారు కదా మనం, ఈ జూదం వలన, మాయాజూతం వలన ఏమైపోయిందో మనకు భారత అడుగడుగున అనుక్షణం ప్రతి పాత్రలో మనకు కనిపిస్తున్నాయి. అక్కడ చేసిన నాటకం ఎలా నాటకం ఆడారు, ధర్మాన్ని ఎలా క్షణక్షణంగా చంపివేశారు. కానీ అదంతా కాదు, ధర్మాత్ములైన వాళ్ళు ఉండ ఉన్న మధ్యలోనే ఈ అన్ ఇది అఘాత్యం జరిగిందంటే, ఈ మాయ జరిగిందంటే ఇంతకంటే మన కారణం ఏం చెప్తాను చెప్పండి. కానీ అక్కడ ఏమంటారు దుర్యోధనుడు, ఎవరు రమ్మన్నారే ధర్మరాజుని అంటే, ధర్మరాజు ఆనాడు చేసినటువంటి ఇక మా జూతం వలన రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు, తమ్ముణ్ణి పోగొట్టుకున్నాడు, కడకు భార్యను కూడా పోగొట్టుకున్నాడు. అంటే జూదం అనేది కనుక అదొక వ్యసనంగా మారినప్పుడు అది ఎలా తయారవుతుందో మనకు విదురుడు ఆనాడు చెప్పాడు. ఒక భారతం మొత్తం మనకు సాక్ష్యం కనిపిస్తుంది. ఇది ఈ ఒక్క జూదం అనే పాలంతో పానము. ఈనాడు మీరు గమనించండి, కొంతమంది షోక్గా తాగేవాళ్ళు, కొంతమంది కల్చర్ కోసం తాగేవాళ్ళు, కొన్ని ఇంగ్లీష్ పదాలు ప్రయోగిస్తున్న క్షమించండి. కొన్ని చోట్ల అదేందో ఒక రకంగా ఉండేవాడు. ఈనాడు మనం సాయంత్రం ఆరు గంటల నుంచి చూస్తుంటే భయంకరంగా తయారవుతుంది. మనమేంటి, ఈనాటి యువతరం పతనమైపోతుంది. ఈనాడు ఎందుకు ఇట్లా పతనమైపోతుందనే భావన ఎవరికన్నా ఉన్నదా? యువతరానికే లేకుండా పోతుంది. ఈ అర్ధరాత్రి అయినా ఒంటి గంట రెండుకు ఇంటికి వస్తాడు. ఏంటండి ఈ సంస్కారం? ఇదేనా తల్లిదండ్రులు నేర్పే సంస్కారం? ముఖ్యంగా ఈ పానంబు అనే దాని వలన ఈ విధంగా తయారవుతుంది. క్రమశిక్షణ ఉండకపోతే, దుష్ట శిక్షణ చేయకపోతే ఈ సమాజం ఇలాగే ఉంటుంది. సమాజంలో ఏనాటికి ఏ మార్పు రానటువంటి సన్నివేశాలు మనకు కనిపిస్తున్నాయి ఈనాడు. సమాజం మారాలి. సమాజం మారాలంటే నువ్వు మారాలి. నువ్వు మారు, సమాజం అదే మారుతుంది. నువ్వు మారకుండా సమాజాన్ని మారమని చెప్తావేంటి? అలా కాదు, ఎదుటి వారికి చెప్పేటందుకు కాదు నీతులు ఉన్నాయి, నిన్ను ఆచరించు అని ప్రతి పదాన్ని, ప్రతి పదంలో ఉన్న అర్థాన్ని కూడా విదురుడు ఇక్కడ మనకు మనకు సందేశంగా రూపంగా, ప్రవచన రూపంగా అందిస్తున్నాడు. పలుకు ప్రలదంబు ఇది చాలా ప్రమాదకరమైందండి. ఒక ఆయన చెప్తున్నాడు, నా జీవితంలో నేను నిజం ఎన్నడూ మాట్లాడి ఉండనేమో. చూసారా, ఆయన అడిగాడు, ఏమండి మీ భార్య బిడ్డల దగ్గర నిజం మాట్లాడరా, మీ ఉద్యోగం చేసేటప్పుడు నిజం మాట్లాడరా, మరి మీ అమ్మా నాన్న దగ్గర నిజం మాట్లాడరా? నేను మాట్లాడను, ఎప్పుడో మాట్లాడతాను. ఏమండి ఇన్ని మనిషి అన్నాలా ఇంకేమన్నా చెప్పండి, నిజాన్ని మాట్లాడకపోతే ఎలా తెలుస్తుందండి? అంటే అన్ని అబద్ధాలు చెప్తావా? అంటే ఒక అబద్ధాన్ని చెప్పినప్పుడు దాన్ని నిలబెట్టుకోవటానికి దాన్ని సమర్థించి అనేక అబద్ధాలు ఆడాలి. ఒక నిజాన్ని మీరు చెప్పినప్పుడు ఆ నిజానికి ఏమీ ఇంకోటి ఇంకోటి అక్కర్లేదండి. కానీ అబద్ధం ఆడటం అనేది చాలా ప్రమాదకరమైన విషయం అండి. నీ వ్యక్తిత్వానికి నిదర్శనం. ఒక వ్యక్తి ఒక ఒక వ్యాపారం ఉన్నాడు, వ్యాపారం ఉన్నాడు అనుకోండి, ఒక విషయాన్ని కొనుక్కున్నాడు, చేసుకున్నాడు, మాట తప్పాడు అనుకోండి, ఎలా ఉంది చెప్పండి? అంటే తన బతికే అబద్ధమైపోతే ఎవరు గౌరవిస్తారండి? భార్య గౌరవించదు, పుత్రులు గౌరవించరు, పిల్లలు గౌరవించరు, సమాజం గౌరవించదు, ఎవ్వరు నిన్ను గౌరవించరు. అబద్ధం ఆడరాదు అని మనం స్కూళ్ళల్లో చిన్న చిన్న ఎలిమెంటరీ స్కూల్లో కూడా రాస్తుంటే అబద్ధం ఆడరాదు, నిజం చెప్పండి, ఒక చెంప కొడితే రెండో చెంప చూపించండి, ఇవన్నీ ఎందుకని రాసుకుంటున్నారు అన్నాడు. చిన్నపిల్లల్లో వాళ్ళకి అవన్నీ ఏర్పరచాలి. వాళ్ళ మానసికమైన దుర్మార్గానికి తగినటువంటి మార్గాలు లేకుండా చేయాలండి చిన్నప్పుడే. అది తల్లిదండ్రుల బాధ్యత, అందరి సమాజం బాధ్యత. ఇవన్నీ కూడా ఎవరికి వారు ఎవరికి వారు వదిలేసిపోతే, ఇంగ్లీష్లో సామెత ఉందండి, everybody's responsibility is nobody's responsibility అన్న మాట కనిపిస్తుంది. ప్రతివాడికి బాధ్యత ఉంది, ప్రతివాడికి బాధ్యత లేదు. ఇది నిజమంటారా? బాధ్యత ఉన్నది, ఎందుకు లేదు నీకు? నీ బాధ్యత నీకు లేదా? నీ కుటుంబ వ్యవస్థ నీకు లేదా? నీ కుటుంబంలో అందరు నిన్ను గౌరవిస్తున్నారా? అబద్ధం ఆడితే అందరూ గౌరవిస్తారా నిన్ను? సమాజం గౌరవిస్తుందా? నువ్వు ఉద్యోగం చేసిన ఉద్యోగం గౌరవిస్తాడా నిన్ను? అనే భావన, అనే స్పృహ మనకు కలిగినప్పుడు అబద్ధం ఆడటానికి ముందుకు రావండి. అంటే ఇవి మనకు అనేక జరిగినాయా, అనేక పౌరాణిక శాస్త్రాలు అన్నింటిలో చాలా వాటిలో ఉంది. ఎక్కడ ఆడినా కూడా అబద్ధం తప్పు, అబద్ధం ఆడరాదు, మంచి మాట్లాడు, నిజాన్ని చెప్పు, ఇబ్బంది. నిజం అనేది ఆ క్షణంలోనే బాధ కలిగిస్తుందండి. అబద్ధం అనేది ఆ అబద్ధం చెప్పినన్నాళ్ళు ఆ వ్యక్తికి వ్యక్తిత్వం ఉండదు, ఎవడు గౌరవించాడు. ఒకసారి బాధపడతా, అయ్యో నేను అబద్ధం ఆడటం నేను దుర్మార్గం చేసుకున్నాను కదా అని వ్యక్తి ఎన్నడైనా మారితే మారచ్చేమో, కానీ అబద్ధం మాత్రం ఎప్పుడు ఆడకూడదు, ఆడటానికి అదొక వ్యసనంగా పెట్టుకోకూడదు అన్న మాటని వ్యసనాల్లో అదొక వ్యసనంగా కూడా మనకు ఒక ధృతరాష్ట్ర మహారాజు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మనం దీన్ని మాట తప్పడం, మా ప్రళయం మాట్లాడటం విషయానికి వచ్చేటప్పటికల్లా పాండవులకు నిజంగా పాపం వాళ్ళ రాజ్యాన్ని వాళ్ళకి ఇవ్వాలి కదండి. వాళ్ళని నీ దగ్గర అందరూ కలిసి చదువుకున్నారు, అందరూ కలిసి ఇక్కడే పెరిగారు, అందరూ ఉన్నతమైన ధోరణి ఇక్కడ తీసుకొచ్చారు. కానీ అందరూ ఒక చోట ఉన్న వాళ్ళు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఎందుకు చెప్పండి? అయినా వాళ్ళ ఆస్తిమంతులు, వాళ్ళ ధర్మవంతులు, నీతిమంతులు, వాళ్ళని గౌరవించకుండా నీ పిల్లల్ని నువ్వు చూసుకుంటూ ఈ విధంగా దుర్మార్గం కాదా ఇది చెప్పండి? అందువల్ల ఏ మనిషి అయినా సరే అబద్ధం ఆడకూడదు, మంచిగానే ఉండాలి అనే తత్వాన్ని విదురుడు మనకి ఇక్కడ బోధించాడు.
దండంబు పరుసదనము దండం దశగుణం భవేత్ అంటారు. సామదాన భేద దండోపాయాలు దండోపాయం చివరికి మన వాళ్ళు ప్రయోగించడం జరుగుతుంది. అంటే దండోపాయం ఎందుకు ప్రయోగిస్తారండి? ముందుగా చెప్తారు, దానం చేస్తారు, భేదం చూస్తారు, ఇన్ని చేసినా చివరికి దండోపాయం చేయాల్సి వస్తుంది. ఈనాడు అనేక రకమైన యుద్ధాలు జరుగుతున్నాయి, దండోపాయం ద్వారానే పని జరుగుతుంది. కానీ దండోపాయం అనేది ప్రతి నిమిషం నిమిషం కూడా చేయకూడదండి. అంటే మనకు కొన్ని ధర్మ సిద్ధాంతాలు ఉన్నాయి, కొన్ని న్యాయ సిద్ధాంతాలు ఉన్నాయి, వాటిని మనం పాటించలే. కానీ వాటిని వ్యతిరేకిస్తూ మనం నా ఇష్టం అంటానికి అవకాశం లేదు. చాలా ఈనాడు సమాజంలో మనకు కనిపిస్తున్న చూసాను చూసారా, ఒక వ్యక్తి తప్పు చేయకపోయినా శిక్షించబడుతున్నాడు. ఎప్పుడైనా తప్పు చేసిన వ్యక్తికి శిక్ష కావాలి, తప్పు చేయని వ్యక్తికి రక్షణ కావాలి. ఇది ఈనాడు సమాజంలో ఉన్నటువంటి యొక్క బాధ్యతాయుతమైనటువంటి యొక్క న్యాయ నిబద్ధమైనటువంటి యొక్క సిద్ధాంతం. ఈ సిద్ధాంతం ఎంతవరకు పాటిస్తున్నారు చెప్పండి? ఈ సిద్ధాంతం పాటిస్తే భయం భక్తి రెండు ఉంటాయి. ఎవరికి భయం లేదండి ఈనాడు. ఎందుకు లేదు? అదొక వ్యసనం అయిపోయింది. అబద్ధం ఆడటం, భయం లేకపోవటం, నోటికి వచ్చింది మాట్లాడటం, ఇవన్నీ కూడా అయిపోయినాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నారండి మాకు తెలియదా అని మనం మనం అనుకోవచ్చు. కానీ ఎంత ధృతరాష్ట్ర మహారాజు లాంటి వాడిని ప్రశ్నిస్తున్నప్పుడు విదురుడు, ఆనాటి సమాజం కూడా ఇంతేనండి. సమాజంలో రుగ్మతలు ఉంటాయి, అందులో వ్యసనాలకు బానిస కారాదు. అంటే ఉండొచ్చా వ్యసనాలు మరి అనే మాట కూడా మనకు వస్తుంది వస్తుంది. అలా కాదు, అసలు జోలికే పోకూడదు, పోయినా వ్యసనానికి బానిస కాకూడదు, మనకు వ్యసనం బానిస కావాలి అని దాన్ని ఏమంటారు, ఎక్సెప్షన్ గ్రౌండ్స్లో చెప్పడమే కానీ వీటికి వెళ్ళమని ఎవరు చెప్పరండి. సొమ్ము నిష్ప్రయోజనము కవము సేత. ఈనాడు మనకు కనిపిస్తున్నాయి చూసారా, సొమ్ము ఎంత ఎంత వృధా చేస్తామండి. ఈనాడు పెళ్ళిళ్ళల్లో మనకు కనిపిస్తున్నాయి, ఆర్భాటాలు చేస్తారు. ఒక ఇస్తరి దాదాపు రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు విలువ చేస్తే భోజనం పెడుతున్నారు. కానీ తిననండి, తిన్నవాడికి బాధ లేదు, కానీ తినకుండా పారేసిన దానికే బాధ అండి. నీ దగ్గర డబ్బులు నేను ఖర్చు పెట్టావు ఎందుకు, అంత విచ్చలవిడిగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏంటండి? ఈనాడు సమాజంలో ఎలా ఉందంటే, వాళ్ళు ఐదు వందల మంది పిలిస్తే భోజనానికి నేను వెయ్యి మందిని పిలవాలి అనే పట్టుదలతో పదిహేను వందల మందికి వంట చేసేస్తుంటే వచ్చిన వాళ్ళు ఐదు వందలు అయితే ఎంత వేస్ట్ చెప్పండి. అంటే ఎంత ఎంత వాళ్ళు చేస్తున్నారు చూడండి. ఈ విధంగా అన్నం మెతుకు లేక బాధపడేవాళ్ళు ఎంతమంది ఉన్నారు సమాజంలో. అన్నం కోసం పాటుపడేవాడు జీవితాన్ని ధారపోసి తమ తమ జీవితాన్ని అన్నం కోసమే ఉన్నదా, అన్న పరిరక్షణ, అన్నం సంపాదించడానికి ఉన్నారంటే యొక్క పేద జీవుల కడగండ్లను ఒక్కసారి మనకు ఇంత వృధా చేస్తాం చెప్పండి. అంటే దాని ఏమంటే ఇంగ్లీష్లో లావిష్, లావిష్గా ఖర్చు పెట్టడం. అంటే ఒక రూపాయిని సంపాదించడంలో ఉన్న బాధ్యత మనకు తెలిసినప్పుడు మనం లావిష్ ఖర్చు పెట్టడానికి ముందుకు రామండి. ఆ నిష్ప్రయోజనం ఖర్చు పెట్టు ఖర్చు పెట్టు, ఒక ప్రయోజనం చేయి. ప్రతి పనికి ఎంత మందబుద్ధి కలవాడైనా ఎంత మందబుద్ధి కలవాడైనా సరే ఒక ప్రయోజనం ఆశించకుండా చెయ్యడు.
అందుకోసం ప్రయోజనమనుద్దేశ్య నమందోపి ప్రవర్తతి అంటం జరిగిందనమాట. ఆ ప్రయోజనాన్ని మనం ఆశించినప్పుడు తప్పకుండా చేయాలి. అందువల్ల సొమ్మును వృధా చేయకూడదండి. మన కష్టార్జితం సంపాదించుకున్న దానిని సద్వినియోగం చేయండి, వృధా చేయకండి అనే విషయాన్ని మనం ప్రతి ఒక్కళ్ళు కూడా ఈనాడు సమాజంలో గమనించుకోవాలి. పులిని చూసి నక్క వాత పెట్టుకోవద్దు. పులికున్న శరీరం వేరు, నక్కకున్న శరీరం వేరు. వాత పెట్టుకుంటే నక్క నీళ్ళకి తెచ్చే అవకాశం ఉంటుంది. అందువలన ఈనాడు అందరం ఒకటే తత్వాన్ని తీసుకురండి, సమానత్వాన్ని తీసుకురండి, ధర్మంతో ఉండండి, నీతిగా ఉండండి, వ్యసనాలకు బానిసలు కాకండి అని మనకు సందేశరూపంగా చెప్తున్నాడు. అంటే ఈ ఏడు సప్త వ్యసనాలు అనేవి వ్యక్తిలో పొడసూపరాదు, పొడసూపినా ఆ దానికి నువ్వు బానిస కారాదు అని విదురుడు చెప్పుకుంటూ వచ్చాడు. కానీ ధృతరాష్ట్రుడి విషయంలో ఇవన్నీ ఎందుకు చెప్పాలండి మనం? అంటే ఎందుకు చెప్తున్నాడు విదురుడు అని ఆలోచిస్తే విదురుడికి సామాజిక దృక్పథం ఉందండి. సమాజం లేనిది మనిషి లేడు. ఈ మనిషి ఉంటేనే సమాజం ఏర్పడుతుంది. సమాజం లేనిది ఏ కావ్యాలు, ఏ పురాణాలు, ఏ గ్రంథాలు మనకు రావచ్చు చూడండి. ఏది చూసినా, ఒక నవల రాసినా, ఒక కథ రాసినా, ఒక మాట మాట్లాడినా సమాజం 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 శ్రేయస్సుతోని మనం పాటుపడతాం. మన గాంధీ సమాజం కోసమే ఏర్పడ్డాడు. అలా విధంగా ఈనాడు మన పరిపాలకులు అందరూ కూడా సమాజం బాగుండాలి, సమాజం పరిరక్షించబడాలి, ఇబ్బందులు లేకుండా దుర్వ్యసనాలకు లోను కాకుండా దూరం చేయాలి కానీ ఎన్నో ప్రయోగాలు మనం చేస్తున్నాం, ఎన్నో వేదిక మీద వాదాలు చేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం? ధృతరాష్ట్ర మహారాజుకు ఒక్కడికే కాదండి, వాళ్ళ పుత్రులకు ముఖ్యంగా, సమాజానికి అద్దం పట్టిన మరో ముఖ్యంగా ఈనాడు విదురుడు మనకు ఉన్నతమైనటువంటి భావనాత్మక దృక్పథాన్ని వీటన్ని దూరంగా ఉండండి బాబు అని మనకు హెచ్చరిస్తున్నాడు. వెలది జూదంబు పానంబు వేట. వేట గురించి మనం చెప్పుకోలేదు. వేట ఏంటంటే వేట కూడా వ్యసనమేనండి. ఒక్కొక్క రాజు వేట కోసం వెళ్తాడు, ఎన్నో జీవుల్ని హింసింపచేస్తాడండి. అంటే నీకు వాక్యాళి కావచ్చు, నీకు ఒక ఆట కావచ్చు, నీకు ఒక హాబీ కావచ్చు, కానీ ఎన్ని జంతువులు చచ్చిపోతున్నాయండి. ఈ జంతు వధ లేకుండా వేట కాదా? ఈనాడు మనం సమాజంలో వాకింగ్ అంటుంటాం, అంటే ఉదయం నడక మనం ఉన్నతంగా చేస్తున్నాం. ఈ నడక వల్ల ప్రయోజనం ఏంటి అని ఆలోచించినప్పుడు ఇది ఒక అలవాటుగా అయిపోయింది మనకి. అంటే ఉబకాయ ఉందనో, శరీరం బరువు తగ్గాలనో ఇవన్నీ మనం చేస్తాం. ఇది మనకు ఒక వాక్యాళి కావచ్చు, కానీ రాజులకు వేట వాక్యాళి అవుతుంది. ఈ వేట వలన నీకు కలిగే ప్రయోజనం కన్నా కూడా జంతు వధ జరుగుతుంది. అంటే ఒక జంతువును చంపే అధికారం మనకు లేదండి. కానీ చాలా సరే ఏదో ఒక మాంసం కోసం ఖర్చు పెట్టి చేయండి, అది కాదల్లా. కానీ మరి ఈ విధంగా జంతువును సంహరించి వేటాడి నువ్వు దానివల్ల పొందే లాభం ఏమిటి చెప్పండి అని ఆలోచన. ఇది కూడా వేస వేట కూడా ఒక దుర్వ్యసనం కిందే విదురుడు ఇక్కడ మనకు చెప్పుకుంటూ వస్తున్నాడు. పల్లదంబును దండంబు పరుసదనము, పరుషంగా మాట్లాడటం అండి.
ఈ పరుషంగా మాట్లాడటం అనేది మానవుడికి వ్యతిరేకత భావాన్ని కలుగు చేస్తుందండి. ఎప్పుడైనా సరే మనం మనం మనంగా ఉండాలంటే ఏం చేయాలి? చక్కగా మనం మాట్లాడాలి. ఎదుటి వ్యక్తిని బాధ కలిగించని మాట మనం మాట్లాడాలి. ఇన్ని వచ్చినా కూడా మన మాట తీరు మారదంటే మనం ఏం చేయగలం చెప్పండి? ఏం చేయడం కాదు, ఆ మాట తప్పు మాట్లాడినప్పుడు తగిన శిక్ష మనకు తప్పకుండా ఉంటుంది అనే భయం మనకు కలగాలి. అందువలన మనకేంటంటే ప్రహ్లాదంగా మాట్లాడకూడదు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. మాట్లాడే మాట సౌమనస్యంగా, సౌహార్ద్రంగా, సూక్ష్మంగా, సంకుచితమైన అభిప్రాయాల దగ్గరికి రాకుండా తేనెల వాకగా మనం గంగా నిజ్జరిలా మాట్లాడితే ఎంత బాగుంటుంది చెప్పండి. కొంతమంది మాట్లాడడం చేత కాదు అంటుంటారు, నిజమే. కొంతమందికి ఎంత గొప్పగా మాట్లాడారండి, అబ్బా ఆ మాటల్లోనే ఉందండి మాయంత అని ఇవన్నీ మన సమాజంలో అనుకుంటుంటాం. కానీ ఆ మాటను మనం సునాయాసంగా ఎదుటివాడికి ఇబ్బంది కలిగించకుండా ఎందుకు మాట్లాడలేకపోతున్నాం? మనలో అహం అడ్డం వస్తుంది. ఆ అహం అనేది ఎందువల్ల వస్తుంది? ధనం వల్ల వస్తుంది, విద్య వల్ల వస్తుంది, వంశం వల్ల, ఇవన్నీ ద్వారా మనకు వస్తున్నాయి. వీటన్నిటినీ అధిగమించి మనం పరుషంగా మాట్లాడకుండా సునాయాసంగా అతి శుతిమెత్తనగా అరటిపండు ఒలిచిపెట్టినట్లుగా మనం మాట్లాడటం నేర్చుకున్నప్పుడు అది కూడా ఒక వ్యసనంగా మనం పరుషంగా మాట్లాడకుండా ఉండటం అనే వ్యసనాన్ని కూడా మనం ఎప్పుడైతే దూరం చేయగలుగుతామో అప్పుడే మనకు ఉన్నతమైన భావాలు కలుగుతాయి అని విదురుడు ధృతరాష్ట్ర మహారాజుకి మహాభారతంలో ఉద్యోగ పర్వంలో, ప్రజాగర పర్వంలో మనకు మనకు సందేశ రూపంగా అందిస్తున్నాడు. ప్రవచనకర్త విదురుడైతే శ్రోత మన ధృతరాష్ట్ర మహారాజు. ఇది మహాభారతంలో ఉన్న విదుర నీతిలో ఉన్న మరొక మరొక కోణంలో మనం పరిశీలించాము. మరొక కోణంలో మరొక కార్యక్రమంలో మనం పరిశీలిద్దాము. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సృష్టి ప్రజభ్యః పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహీమహీశ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవతు. సమస్త సుఖా సమస్త సుఖినో భవతు.